నమస్తే, ఉదయ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. అనుభవపూర్వక అధ్యయనాల ద్వారా ఉన్నతమైన లక్ష్యాలను సాధించాలి, విద్యార్థులకు సూచించిన sub collector Rahul Meena. Markapuram sub collector కార్యాలయం ముందు మధ్యాహ్న భోజన పథకం కార్మికుల నిరసన. అధికారం మారినప్పుడల్లా తమ జీవితాలు దుర్భరంగా మారుతున్నాయంట ఆవేదన. గిద్దలూరు నగర పంచాయతీలోని ఒకటి రెండు సచివాలయాలను పాత ఎంఆర్ఓ కార్యాలయం ఆవరణలోకి మార్చండి. ఇన్ఛార్జి కమిషనర్ కి వినతి పత్రం అందజేసిన ప్రజా సంఘాల నాయకులు. గిద్దలూరు నగర పంచాయతీ పరిధిలో రోజు రోజుకు ఎక్కువైతున్న కోతుల బెడద. కోతుల బెడదతో బెంబేలెత్తిపోతున్న ప్రజలు. అనుభవపూర్వక అధ్యయనాల ద్వారా విద్యార్థులు ఉన్నతమైన లక్ష్యాలను సాధించాలని సబ్ కలెక్టర్ రాహుల్ మీనా విద్యార్థులకు సూచించారు. ప్రకాశం జిల్లా తర్లుపాడు మండలం కలుజువ్వులపాడు గ్రామం వద్ద గల ప్రధానమంత్రి స్కూల్ జవహర్ నవోదయ విద్యాలయ ప్రకాశం రెండు నందు క్లస్టర్ స్థాయి విజ్ఞానం, గణితం, పర్యావరణం, పరిసరాల విజ్ఞానం సంబంధించిన ఎగ్జిబిషన్ ప్రదర్శన కార్యక్రమం విద్యాలయ ప్రిన్సిపల్ టివి గణేష్ కుమార్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సబ్ కలెక్టర్ రాహుల్ మీనా హాజరై రిబ్బన్ కట్ చేసి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. సబ్ కలెక్టర్ పాఠశాలలోని తరగతి గదులలో విద్యార్థులు తయారు చేసిన విజ్ఞాన ప్రదర్శన ఫోటోలను స్వయంగా పరిశీలించి వారిని ప్రశంసించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులు విద్యతో పాటు నైపుణ్యాలను పెంపొందించుకోవాలని, ఏ అంశంలోనైనా ప్రయోగాత్మక అధ్యయనం చేయడం అలవర్చుకోవాలని సూచించారు. కేంద్ర ప్రభుత్వం తయారు చేసిన ఎన్సీఎఫ్ ఎన్ఈపిలో చెప్పబడినట్లుగా ఇరవై ఒకటవ శతాబ్దపు నైపుణ్యాల పెంపునకి కార్యక్రమాలు ఉదాహరణగా నిలుస్తాయన్నారు. విద్యార్థులు భవిష్యత్తులో దేశం గర్వించదగ్గ పౌరులుగా ఎదగాలని, అందుకు తగిన శక్తియుక్తులను తయారు చేసుకోవాలని విద్యార్థులకు సూచించారు. విద్యార్థులకు ప్రయోగాత్మక విద్య భవిష్యత్తు తరాలను తీర్చిదిద్దుతోందని, అనుభవపూర్వక అధ్యయనాల ద్వారా ఉత్తమ లక్ష్యాలను సాధించాలని, భవిష్యత్తులో దేశం గర్వించే విధంగా పౌరులు ఎదగాలని, అందుకు తగిన శాయశక్తులు కలగాలని విద్యార్థులను సబ్ కలెక్టర్ ఆశీర్వదించారు. ఈ సందర్భంగా విద్యార్థులు మాట్లాడుతూ టివి గణేష్ కుమార్ మాట్లాడుతూ విద్యార్థులు కృషి పట్టుదలతో జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు. విజ్ఞాన ప్రదర్శనలో నవోదయ విద్యాలయ సమితి నుండి అనంతపురం, చిత్తూరు, కడప, రేకుల్ మరియు కరేకుల్, కర్నూలు, నెల్లూరు, ప్రకాశం, ఇక ప్రకాశం ఒకటి రెండు, పుదుచ్చేరి తొమ్మిది విద్యాలయాల విద్యార్థులకు ప్రదర్శనలో పాల్గొన్నారు. కార్యక్రమంలో vice principal P R Shankari, Rayavaram A P గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ ఆశాలత మరియు పీజీటీ సోషల్ సైన్స్ వెంకటరమణ, ఉపాధ్యాయులు, పాఠశాల సిబ్బంది పాల్గొన్నారు.
రాష్ట్రంలో అధికారం మారినప్పుడల్లా తమ జీవితాలు దుర్భరంగా మారుతున్నాయని మధ్యాహ్న భోజన పథకం కార్మికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని సబ్ కలెక్టర్ కార్యాలయంలో సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు రఫీ ఆధ్వర్యంలో బలవంతపు రాజీనామాలను అడ్డుకోవాలని మార్కాపురం, పెద్దారవీడు మరియు తర్లుపాడు మండలాలకు చెందిన మధ్యాహ్న భోజన పథకం కార్మికులు బైఠాయించి నిరసన తెలియజేశారు. గత ఇరవై రెండు సంవత్సరాలుగా పనిచేస్తున్న తమపై రాజకీయ నాయకుల ఒత్తిడితో మండల విద్యాశాఖ అధికారులు రాజీనామా చేయిస్తున్నారని, తమకు న్యాయం చేయాలని సబ్ కలెక్టర్ రాహుల్ మీనా కాళ్లపై కార్మికులు పడి వేడుకున్నారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా ఉపాధ్యక్షుడు రఫీ మాట్లాడుతూ నిరుపేద కార్మికులు గత ఇరవై రెండు సంవత్సరాలుగా పనిచేస్తున్న వారిని గ్రామాల్లో ఉన్న స్థానిక నాయకులు ఒత్తిడితో అధికారులు బలవంతపు రాజీనామాలు చేస్తున్నారని, రాజీనామా చేయకపోతే కొన్ని గ్రామాలలో స్థానిక నాయకులు వంట సామాన్లు బయటపడేసి కార్మికులను వేధించిన సందర్భాలు కూడా ఉన్నాయన్నారు. ఇప్పటికైనా సంబంధిత ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని సబ్ కలెక్టర్ కు వినతి పత్రాన్ని అందజేసినట్లు తెలిపారు. కార్యక్రమంలో మార్కాపురం, పెద్దారవీడు, తర్లుపాడు మండలాలకు చెందిన మధ్యాహ్న భోజన పథకం కార్మికులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా గిద్దలూరు నగర పంచాయతీలోని ఒకటి రెండు సచివాలయాలను గిద్దలూరు పాత ఎంఆర్ఓ కార్యాలయం ఆవరణలోకి మార్చాలని నగర పంచాయతీ ఇన్ఛార్జ్ కమిషనర్ కి ప్రజా సంఘాల నాయకులు వినతి పత్రాన్ని అందజేశారు. నగర పంచాయతీలోని ఒకటవ సచివాలయం, రెండవ సచివాలయం గణేష్ నగర్ లోని బిఐఓ బ్యాంకుపై మూడో అంతస్తుపై ఉండడంతో ఆ సచివాలయం పరిధిలో ఉన్న ప్రజలు ప్రభుత్వ సేవల కోసం సచివాలయం దగ్గరికి పోవాలంటే వృద్ధులు, వికలాంగులు, సీనియర్ సిటిజన్స్ ఇబ్బందులు పడుతున్నారని, ఆ రెండు సచివాలయాలను గిద్దలూరు పాత ఎంఆర్ఓ కార్యాలయంలోకి మార్చాలని ప్రజా సంఘాల నాయకులు T Avulaiah, D Thomas B Narasimhulu Giddalur నగర పంచాయతీ కమిషనర్ కి వినతి ఇవ్వడం జరిగింది. పెద్ద మార్కెట్ వెనుక ఉన్న ప్రభుత్వ పాఠశాలలోకి మరో సచివాలయానికి మార్చవచ్చని, ఈ మూడు ప్రాంతాల్లో సచివాలయాలు పెడితే ప్రభుత్వానికి ఆదాయ మార్గం ఉంటుందని, హత్యలు మరియు కట్టకుండా ప్రభుత్వ భవనాల్లో సచివాలయాలు నడుపుకోవచ్చని అన్నారు. ఈ అంశంపై గిద్దలూరు నగర పంచాయతీ అధికారులు, రెవెన్యూ అధికారులు సమన్వయం చేసుకుని సమస్యను సానుకూలంగా పరిష్కరించాలని కోరారు. కమిషనర్ స్పందిస్తూ సమస్యను సానుకూలంగా పరిష్కరిస్తే సాధ్య సాధ్యాలను పరిష్కారం చేస్తామన్నారు.
ఈరోజు గిద్దలూరు నగర పంచాయతీ కమిషనర్ గారికి గిద్దలూరు ఉన్నటువంటి ఒకటి రెండు వార్డులు, నాలుగైదు వార్డు సచివాలయాలకు సంబంధించిన వార్డు ఒకటి రెండు సచివాలయాలు అయితే ఉన్నాయో ఈ సచివాలయాలు పెద్ద పోస్ట్ ఆఫీస్ దగ్గర గణేష్ నగర్ లో ఉన్నటువంటి మూడో స్టేర్ లో ఉన్నాయి. వీటిని మన గిద్దలూరు ఎంఆర్ఓ ఆఫీస్ లోకి, పాత ఎంఆర్ఓ ఆఫీస్ లోకి రెండు సచివాలయాలు పెట్టుకోవచ్చు, అక్కడికి మార్చాలని చెప్పేసి గిద్దలూరు నగర పంచాయతీ కమిషనర్ గారికి పట్టణ పౌర సంక్షేమ సంఘంగా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దీని మీద కమిషనర్ గారు సానుకూలంగా స్పందించారు. ఈ సచివాలయాలు అక్కడికి మార్చాలని చెప్పేసి పౌర సంక్షేమ సంఘం విజ్ఞప్తి చేశాము. అదేవిధంగా గిద్దలూరు నగర పంచాయతీ ఆఫీసు పెద్ద మార్కెట్ సైడ్ వెనక సైడ్ ఉన్నటువంటి ప్రభుత్వ స్కూల్ ఒకటి ఉంది, అది పాడుబడి ఉంది. దానిని రిపేర్ చేయించుకుని అక్కడ కూడా ఒక సచివాలయం కూడా పెట్టుకుంటే అద్దెలు కట్టడానికి అవకాశం లేకుండా ఉంటుందని చెప్పేసి అడిగాము. దాని మీద కూడా కమిషనర్ గారు కూడా స్పందించారు. సమస్యను సానుకూలంగా పరిష్కరించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా రేపు జరగబోయేటువంటి కౌన్సిల్ సమావేశంలో కూడా ఇది ఒక అంశంగా చర్చించి సమస్యను పరిష్కారం చేయాలని చెప్పేసి, పైన ఉన్నటువంటి సచివాలయం ఏదైతే పోస్ట్ ఆఫీస్ పైన ఉన్న సచివాలయం ఉందో వృద్ధులు, వితంతులు, వికలాంగులు, అదేవిధంగా సీనియర్ సిటిజన్స్ అవసరాల నిమిత్తం పోవాలన్నా కూడా ఇబ్బంది పడుతున్నారు. రెండోది మౌలిక సౌకర్యం కూడా అక్కడ లేకపోవడంతో తీవ్ర ఇబ్బంది గురవుతున్నారు. అందుకని దీనిని ఎంఆర్ఓ ఆఫీసులోకి మార్చాలని చెప్పేసి పట్టణ పౌర సంక్షేమ సంఘంగా కమిషనర్కి వినతి పత్రంలో సమర్పించుకోవడం జరిగింది. సమస్యను సానుకూలంగా పరిష్కరిస్తారని చెప్పేసి మేము ఆశిస్తున్నాం. కానీ సమస్యను సానుకూలంగా పరిష్కరించకపోతే దీని మీద మిగతా ప్రజా సంఘాలను కూడా కలుపుకొని సామూహికంగా ఏదైనా యాక్టివిటీ కార్యక్రమం కూడా చేయాల్సిన అవకాశం ఉందని చెప్పేసి తెలియజేసుకుంటాం.
టెక్నాలజీ పెరిగే కొద్దీ సైబర్ నేరాలు పెరుగుతున్నాయని, కంటికి కనిపించని ఆన్లైన్ దొంగలు అందినంత దోచేస్తున్నారని విద్యార్థులు, నిరుద్యోగులు, డాక్టర్లు, టీచర్లు, ప్రముఖులు, మహిళలు, వృద్ధులు ప్రతి ఒక్కరిపైన సైబర్ నేరగాల బాధ తప్పడం లేదని, ఇలాంటి సైబర్ నేరగాల ఉచ్చులో పడకుండా జాగ్రత్త వహించాలని కొమరోలు సబ్ ఇన్స్పెక్టర్ మధుసూదన్ రావు ప్రజలకు సూచించారు. ప్రకాశం జిల్లా కొమరోలు పోలీస్ స్టేషన్ లో జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు సైబర్ నేరాల పట్ల ప్రజలు జాగ్రత్తగా ఉండాలని Komarolu sub inspector Madhusudan Rao Uday news ద్వారా వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇటీవల కాలంలో సైబర్ నేరాలు జరగని రోజంటూ లేదని, బ్యాంకులో మీరు యాభై వేల బోనస్ వచ్చాయి, లింకు ఓపెన్ చేయమని పెట్టడం, ఓఎక్స్ఐలో పోలీస్ వారి డిపి పెట్టి తక్కువ ధరలకే ఇల్లు, కార్లు అంటూ మోసం చేయడం, కింది లింకును ఓపెన్ చేస్తే ఉద్యోగాలు వస్తాయి అంటూ నమ్మించడం, తక్కువ పెట్టుబడి పెడితే లక్షల్లో వడ్డీ వస్తుందంటూ వివరాలు అడగడం లాంటి ఆన్లైన్ మోసాలు జరుగుతున్నాయని ప్రజలందరూ జాగ్రత్తగా ఉండాలని, ఏ లింకులను ఓపెన్ చేయొద్దని సబ్ ఇన్స్పెక్టర్ మధుసూదన్ రావు ప్రజలను కోరారు.
ఈరోజు ఈ రోజుల్లో ఈ సైబర్ నేరాలు ఎక్కువైపోయినాయి. ప్రజలు సైబర్ నేరాల పట్ల చాలా అప్రమత్తత ఉండాలి. ఈ అనుమానిత లింక్స్, ఆధార్ లింక్స్ వీటి పేరుతో ఎక్కువగా మోసాలు జరుగుతున్నాయి. కాబట్టి ఇటువంటి లింక్స్ ఏమైనా వచ్చినా వాటిని తొందరపడి వాటిని ప్రెస్ చేయటం కానీ లేకపోతే వాటిని ఆన్ చేయడం వల్ల మీ నగదును కోల్పోయే అవకాశాలు ఉన్నాయి. అట్లాగే వివిధ రకాలైనటువంటి కంపెనీలు ఎక్కువ లాభాలు వస్తాయని చెప్పి పెట్టుబడులు పెట్టమని చెప్పి ఆశ చూపించి అమౌంట్ని ఆన్లైన్లో దోచుకునే కొత్త సైబర్ నేరాలు కూడా వెలుగు చూస్తున్నాయి. వాటి పట్ల కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. అదేవిధంగా ఈ జాబ్స్ జాబ్ ఫ్రాడ్స్ కూడా ఎక్కువ అవుతున్నాయి. జాబ్స్ ఇప్పిస్తామని చెప్పి ఆన్లైన్లో ఈ అట్లాగే ఈ ఇదే అదేవిధంగా అని మ్యాట్రిమనీలో కూడా ఈ విధంగా మోసాలు జరుగుతున్నాయి. వాటి పట్ల కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఏదైనా ఎవరైనా కానీ ఈ సైబర్ నేరాల పట్ల బాధితులుంటే వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేసినట్లయితే మీరు కోల్పోయినటువంటి నగదుని ఇరవై నాలుగు గంటలు మాకు తెలియజేస్తే వాటిని ఫ్రీజ్ చేసి ఇరవై నాలుగు గంటల్లో నిలుపుదల చేసి మళ్ళీ మీరు రికవరీ చేయడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే పోలీస్ స్టేషన్లో కూడా మీరు కంప్లైంట్ ఇవ్వచ్చు. వన్ డబల్ జీరో కాల్ చేసినా కానీ మీకు సమస్య రెక్టిఫై చేయడానికి అవకాశం ఉంటుంది. మీరు త్వరితగతిన జరిగిన వెంటనే one nine three zero call చేస్తే మీ అమౌంట్ ఫ్రీజ్ చేసి మీకు అందజేయడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా అందువలన ప్రజలందరూ గమనించి ఈ సైబర్ నేరాల పట్ల అవగాహన కలిగి ఉండి ఈ ఆన్లైన్ మోసాల బారిన పడకుండా ఉండాలని చెప్పి ప్రకాశం పోలీసు వారి తరపున మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మీకు తెలియజేస్తున్నాను.
ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెంలో సంచార పశు ఆరోగ్య సేవ వాహనం అద్దాలను రైతు ప్రభాకర్ రెడ్డి ధ్వంసం చేశాడు. వైద్యం రాని వాళ్ళని నియమించారని, ఈ మధ్య తన పశువును చంపేశారని, ఇప్పుడు మళ్లీ వైద్యం రాని వాళ్ళని పంపించి మరో పశువుకు వైద్యం చేశారని, ఇప్పుడు ఆ పశువు కూడా చనిపోయే పరిస్థితి ఏర్పడిందని రైతు ప్రభాకర్ రెడ్డి ఆరోపిస్తున్నారు. ఈ సంఘటన ఎర్రగొండపాలెం పశు వైద్యశాలలో సిబ్బంది ఎవరూ లేనప్పుడు దాడికి పాల్పడినట్లు తెలుస్తుంది. వాహనంపై రాళ్లతో దాడి చేస్తూ తానే వీడియో తీసుకుంటున్నట్లు తెలిపాడు. ఈ దాడిపై ఎర్రగొండపాలెం పట్టణంలోని పశు వైద్యశాలలో అధికారులతో పాటు పశు వైద్యశాల వాహనానికి చెందింది ఇక సిబ్బంది కూడా పాల్గొన్నారు. పశు వైద్యశాల assistant director C H Ramesh Kumar మాట్లాడుతూ పశు వైద్యశాలకు సంబంధించిన సంచార వాహనాన్ని ధ్వంసం చేసిన వ్యక్తిపై కేసు పెట్టినట్లు తెలిపారు. ధ్వంసమైన వాహనం బాగు చేయాలంటే అరవై వేలకు పైగా ఖర్చు వస్తున్నట్లు సంచార వైద్య వాహనం సిబ్బంది తెలిపింది.
నిన్న జరిగిన ఈ మన పశు వైద్య సంచార వెహికల్ని ప్రభాకర్ రెడ్డి గారు అనే వ్యక్తి ఇట్లా డ్యామేజ్ చేసినాను నేను అని చెప్పి అతను షూట్ చేసి వీడియో రిలీజ్ చేయడం జరిగింది. సో అతనికి ఏది బాగలేకపోతే గత పదిహేడో తేదీ నుంచి కూడా one nine six two vehicle సిబ్బంది వాళ్ళ ఇంటికి వెళ్ళి వైద్యం చేయడం కూడా జరిగింది. సో అయినా కూడా తగ్గలేదనే ఉద్దేశంతో ఆదివారము సాయంత్రము పశు వైద్యశాల ఎర్రగొండపాలెం ఆవరణలో ఉన్నటువంటి వెహికల్ని రాళ్లతో డ్యామేజ్ చేయడం జరిగింది. సో ఈ విషయమై పై అధికారులకు తెలియటం తెలియపరచడం జరిగింది. ఈ విషయమై వాళ్ళ ఇన్స్ట్రక్షన్ ప్రకారం పోలీస్ స్థానిక పోలీస్ స్టేషన్లో దాని విషయమై రిపోర్ట్ చేయడం జరిగింది. ఫర్దర్ ఎంక్వైరీ పోలీస్ వారు నిర్వహిస్తారు.
ప్రకాశం జిల్లా గిద్దలూరు నగర పంచాయతీ పరిధిలో కోతుల బెడద రోజు రోజుకు ఎక్కువవుతుంది. ప్రతిరోజు కోతుల బెడదతో ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు.
ఏ క్షణం ఏ వైపు నుంచి ఏ ఎలా వస్తాయో, ఎవరిపై దాడి చేస్తాయో అని ప్రజలు బిక్కుబిక్కుమంటూ బతుకుతున్నారు. ఇళ్లలోకి చొరబడి ఆహార పదార్థాలను తీసుకుని వెళ్తున్నాయి. వాటిని తరిమి కొట్టేందుకు వెళ్లిన ప్రజలపై దాడులు చేస్తున్నాయి. చిన్నపిల్లలు, వృద్ధులు, మహిళలు ఏదైనా కూరగాయలు, పండ్లు, ఇతర వస్తువులు తీసుకుని వెళ్తుంటే అవి లాక్కునేందుకు కోతులు దాడికి దిగుతున్నాయి. గతంలో కూడా కోతుల వలన చాలా మంది గాయపడిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఈ విధంగా గిద్దలూరు పట్టణంలో రోజు రోజుకు కోతుల బెడదతో ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు గురవుతున్నారని అధికారులు స్పందించి కోతుల బెడద నుంచి ప్రజలను రక్షించాలని వారు కోరుతున్నారు.
ఈరోజు గిద్దలూరు మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి ప్రజానీకానికి అతి ఇబ్బందిగా ప్రమాదకరంగా మారినటువంటి ఈ కోతుల బెడద చాలా ఎక్కువ ఎక్కువైంది. అదిలించడానికి కూడా పిల్లల మీదకి కూడా దాడి చేయడానికి పరిస్థితి వచ్చేసింది. కానీ గిద్దలూరు పరిధిలో ఉన్నటువంటి కమిషనర్ గారు కానీ, అలాగే ఎమ్మెల్యే గారు కానీ, మున్సిపల్ చైర్మన్ గారు కానీ శ్రద్ధ తీసుకొని ఈ కోతుల బెడదల నుంచి ప్రజలను, పిల్లలను కాపాడి ఈ కోతులు లేని గిద్దలూరు మున్సిపాలిటీగా చేయాలని ఈ సందర్భంగా మేము ప్రజానీకంగా మనవి చేస్తున్నాం. అదేవిధంగా గతంలో కోతులు పట్టినా పట్టారని వచ్చినా కూడా పూర్తి స్థాయిలో అది అమలు కాలేదు, అరకొరగా జరిగిందే తప్ప పూర్తి స్థాయిలో లేని కారణంగా మరి మరలా కోతుల బెడద ప్రతి ఇండ్లకు, ప్రతి పిల్లలకు, ప్రతి ప్రజలకు చాలా అభ్యంతరకరంగా మారింది. కావున ఈ కోతుల బెడద నుంచి గిద్దలూరు గిద్దలూరు పట్టణంలో ఉన్నటువంటి రాజకీయ ప్రతినిధులు, అధికార ప్రతినిధులు అందరూ కూడా సహకరించి ఈ కోతుల బెడదను నుంచి ప్రజలను కాపాడి పిల్లలను కూడా కాపాడవలసిందిగా కోరుకుంటూ.
Bulletin short break.
City cable వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable T V combo offer. Forty Mbps unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో మూడు వందల యాభైకి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం ఆరు వందల ముప్పై రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణవాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు R R cable, Nehru Bazar, Markapuram. Cell nine five zero five zero eight four zero double seven.
Back to bulletin.
శ్రీ త్రిదండి చినజీయర్ స్వామీజీ సహకారంతో బాలికలకు క్యాన్సర్ పై అవగాహన కల్పించి ఉచితంగా శానిటరీ నాప్కిన్స్ ను పంపిణీ చేశారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని శ్రీరెడ్డి మహిళా కళాశాల నందు ఆ కళాశాల ప్రిన్సిపల్ రావి గాయత్రి సహకారంతో జన క్రాంతి ట్రస్ట్ విజయవాడ వారి సౌజన్యంతో శ్రీలక్ష్మి చెన్నకేశవ వికాస తరంగిణి సభ్యులు శ్రీరెడ్డి మహిళా కళాశాల విద్యార్థినులకు క్యాన్సర్ పై అవగాహన కల్పించి ఉచితంగా సుమారు పన్నెండు వందల శానిటరీ నాప్కిన్స్ ను అందించారు. బాలికలు క్యాన్సర్ వ్యాధి సోకకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. శ్రీ త్రిదండి చినజీయర్ స్వామీజీ ఆశీస్సులతో నిర్వహించిన ఈ కార్యక్రమంలో సమాజంలో ప్రతి ఒక్కరు బాగుండాలని బాలికలకు ప్రత్యేకించి నాప్కిన్స్ ను అందించడం జరిగిందని శ్రీ లక్ష్మీ చెన్నకేశవ వికాస తరంగిణి సభ్యులు తెలిపారు. ఇలానే ప్రతి ప్రభుత్వ పాఠశాలలో చదివే బాలికలకు ఇటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. కార్యక్రమంలో శ్రీలక్ష్మి చెన్నకేశవ వికాస తరంగిణి సభ్యులు గొల్ల వరలక్ష్మి, గోంట్ల నాగదివ్య, మోదాల రత్నమ్మ, శ్రీలత తదితరులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా తర్లపాడు మండలంలోని లింగారెడ్డి కాలనీ ప్రాథమిక పాఠశాలలో శిక్షణ సప్తాహ వేడుకలు వారం రోజులుగా ఘనంగా నిర్వహించారు. అందులో భాగంగా ఏడవ రోజు శుభదిన్ భోజన సామాజిక భాగస్వామ్య దినోత్సవం మండలంలోని లింగారెడ్డి కాలనీ మండల ప్రాథమిక పాఠశాలలో పాఠశాల ప్రధానోపాధ్యాయుల ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులతో కలిసి చేపట్టారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు షేక్ మౌలాలి మాట్లాడుతూ భారత ప్రభుత్వ విద్యా మంత్రిత్వ శాఖ జాతీయ విద్యా విధానం యొక్క నాలుగో వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని జూలై ఇరవై రెండు, ఇరవై ఎనిమిది, ఇరవై నాలుగు వరకు శిక్షా సప్తా ఈ వారం రోజుల ఈవెంట్ ఎన్ఈపి మరియు నెప్ రెండు వేల ఇరవై ద్వారా ప్రవేశపెట్టబడిన పరివర్తనాత్మక సంస్కరణలు ప్రతిబింబించడం మరియు దేశవ్యాప్తంగా విద్యను అభివృద్ధి చేయడంలో నిబద్ధతను బలోపేతం చేయడం లక్ష్యంగా పెట్టుకుంది. అభ్యాసకులు, అధ్యాపకులు, విధాన రూపకర్తలు మరియు వాటాదారుల మధ్య సహకారం మరియు ఆవిష్కరణను అభివృద్ధి చేయడం, ఉత్తమ అభ్యాసాలను పంచుకోవడానికి, సవాళ్లను చర్చించడానికి మరియు నెప్ రెండు వేల ఇరవైకి అనుగుణంగా భవిష్యత్ వ్యూహాలను ప్లాన్ చేయడానికి ఒక వేదికను అందించడం శిక్షా సప్తాహ లక్ష్యం. ఉరుకుల పరుగుల జీవితంలో ప్రమాదం ఎప్పుడు పొంచి ఉంటుందో తెలియని కుటుంబాలకు భరోసా ఇవ్వటానికి ముస్లిం యూత్ సొసైటీ సభ్యులు నలభై మంది చేత సొసైటీ అధ్యక్షులు doctor Sheikh Ismail group accident postal insurance policy చేయించడం అభినందించదగ్గ విషయమని పోస్ట్ మాస్టర్ రత్నం అన్నారు. ఎర్రగొండపాలెం పట్టణంలోని ముస్లిం యూత్ సొసైటీ అధ్యక్షులు ఇస్మాయిల్ ఆధ్వర్యంలో సొసైటీ కార్యాలయంలో సొసైటీ సభ్యుల కేంద్ర ప్రభుత్వం వారి group accident central postal insurance policy కార్యక్రమం నిర్వహించారు. ముందుగా పోస్ట్ మాస్టర్ రత్నం గ్రూప్ సభ్యులకు అవగాహన కలిగించి వారికి ఇన్సూరెన్స్ వల్ల కలిగే లాభాన్ని వివరించారు. సొసైటీ అధ్యక్షులు ఇస్మాయిల్ మాట్లాడుతూ మనకు జీవితంలో ఎప్పుడు ఏం ప్రమాదం జరుగుతుందో తెలియదు, ఇటువంటి ప్రమాద బీమా పాలసీలు ఉండటం చాలా మంచిదని తెలిపారు. కార్యక్రమంలో మా సొసైటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఎర్రగొండపాలెం ముస్లిం యూత్ సొసైటీ ఆధ్వర్యంలో సొసైటీ సభ్యులకు వారి జీవితాలకు భరోసాగా, అండగా, మరి వారికి ఒక ధైర్యాన్ని ఇస్తున్న ధైర్యాన్ని ఇవ్వటానికి మా సొసైటీ తరఫున మేము పోస్టల్ వారు ఆంధ్ర కేంద్ర ప్రభుత్వము చేపట్టిన పథకము ఇన్సూరెన్స్ పథకం ఏదైతే ఉందో దాన్ని మా సొసైటీ సభ్యులందరికీ మేము చేయించడానికి ఈరోజు కార్యక్రమం చేపట్టాము. మరి పోస్ట్ మాస్టర్ రత్నం గారు మరి ఈ కార్యక్రమంలో మాకు సహకరించి మా వద్దకే వచ్చి వారికి మా సొసైటీ సభ్యులకు అవగాహన కలిగించి మరి ఆ సొసైటీ అక్కడ ఏదైతే ఇన్సూరెన్స్ క్లెయిమ్ ఉందో దాన్ని వివరించి మరి ఉరుకుల పరుగుల జీవితంలో ప్రమాదం ఏ రూపంలో పొంచి ఉంటుందో తెలియదు, కానీ వారి కుటుంబ సభ్యులకి ఒక భరోసాకి ఒక భరోసా ఇవ్వటానికి మేము ఒక నిర్ణయం తీసుకొని మా సభ్యులందరికీ కూడా వివరించాము. వారు కూడా వారికి ఏదైతే క్లెయిమ్ మనకి వారికి అనుకూలంగా ఉంటుందో వాళ్ళకి సంబంధించిన దాన్ని మరి రత్నం సార్ గారు చాలా వివరంగా చెప్పి ఒక్కొక్కరికి మనము ఈరోజు చేయించడం జరిగింది. మేము మా సొసైటీ ద్వారా ఒక నలభై మందికి మేము ఈ ఇన్సూరెన్స్ పాలసీ అనేది చేపిస్తున్నాము. ప్రజలు ప్రతి ఒక్కరూ ఈ యొక్క ఈ ఏదైతే ఉందో ఈ కేంద్ర ప్రభుత్వం యొక్క ఆ ఇన్సూరెన్స్ పథకాన్ని ప్రజలు కూడా సద్వినియోగం చేసుకొని.
ఈరోజు మనం జీవితంలో చూస్తూ ఉంటే ఉరుకుల పరుకుల జీవితం. ఒకసారి ఇంటి నుంచి బయటికి వెళ్ళిన వారు సాయంత్రం ఇంటికి క్షేమంగా వస్తామా లేదా అన్న కన్ఫ్యూజన్ ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఈ భద్రత కొరవైన ఈ ఈ రోజులలో మన భారత ప్రభుత్వం వారు తపాలా సిబ్బంది తరపున, అనగా ఇండియన్ పోస్టల్ తరపున Indian Postal Payment Bank group general insurance అనే కార్యక్రమాన్ని అందరి ప్రజల కొరకు ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. దానిలో భాగంగా మరి ముఖ్యంగా మన ముస్లిం యూత్ సొసైటీ ఎర్రగొండపాలెం వారు చొరవ తీసుకొని మేము మా యొక్క గ్రూప్ సభ్యులందరికీ ఈ ఇన్సూరెన్స్ ఉండాలి, మా సభ్యులకి ఖచ్చితంగా ఇన్సూరెన్స్ ఉండాలి, వారికి భద్రత కావాలి అని చెప్పేసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేయటం జరుగుతుంది. దీనిలో భాగంగా ఎవరికైతే ఇన్సూరెన్స్ చేసుకున్నారో వారికి వారి వారి అర్హతను బట్టి, వారి వారి ఇంట్రెస్ట్ని బట్టి పది లక్షలు కానీ లేదా పదిహేను లక్షలు కానీ రెండు రకాల ఇన్సూరెన్స్ పాలసీలు తపాలా శాఖ ద్వారా మేము అందించడం జరుగుతుంది. ఈ ఇన్సూరెన్స్లో భాగంగా వారికి ఏ విధంగా మరణం అనుకోకుండా సంభవించినా, అంటే ఏ విధంగా యాక్సిడెంట్ కానీ లేదా ప్రమాదవశాత్తు ఏ రకంగా ప్రమాదవశాత్తు సంభవించినా వారు చేస్తున్న ఇన్సూరెన్స్ అమౌంట్ మొత్తం కూడా అది ఏదైనా పది లక్షలైనను పదిహేను లక్షలైనను ప్రతిదీ వారి నామినీకి, ఎవరైతే నామినీ పెట్టుకుంటే వారికి ఇవ్వటం జరుగుతుంది.
దొనకొండలో వివిపురంలో బోరింగులు మరమ్మతు నిమిత్తం రిపేర్లు చేయడమైంది. సంవత్సరం ఆరు నెలలుగా నీరు లేక బోరు చెడిపోయిన విషయాన్ని షేక్ మస్తాన్ అధికారులకు దృష్టికి తీసుకొచ్చారు. ప్రకాశం జిల్లా దొనకొండలో వివరాల్లోనికి వెళ్ళగా ఒక సంవత్సరం ఆరు నెలల పాటు బోర్లు పాడైపోయి నీళ్లు రాకపోవడంతో ఎస్కే మస్తాన్ వివిపురం ప్రజల గోడును విని అధికారుల వద్దకు వెళ్లి తెదేపా మండల అధ్యక్షులు వి శివకోటేశ్వరరావు మండల అభివృద్ధి అధికారి విషయాన్ని తెలియచేయగా తక్షణమే మండల అభివృద్ధి అధికారి స్పందించి మూడు బోర్లను రిపేరు చేయడం అయింది. సందర్భంగా గ్రామ ప్రజలు మాట్లాడుతూ ఒక సంవత్సరం ఆరు నెలలుగా నీళ్లు రాక ఎన్నో ఇబ్బందులు పడుతున్నామని, సాగర్ నీళ్లు కూడా రాకపోయేసరికి ఒక సంవత్సరం ఆరు నెలల పైగా నీటి కొరత ఏర్పడిన సమస్యను షేక్ మస్తాన్ ఆధ్వర్యంలో మండల అభివృద్ధి అధికారికి తెలియచేయగా మండల అభివృద్ధి అధికారి వసంతరావు నాయక్ తక్షణమే మెకానిక్ ను పిలిపించి మరమ్మతులు చేపట్టి చేపించడం అయింది. మరమ్మతులు చేపించిన మండల అధికారులకు ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో Sheikh Mastan, mechanic Anwar, S K Mastan, M Chennaiah, D Srinu, Konda Musalaiah, J Prithvi తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరం నుంచి బోరు బా బోరు పాడైపోయింది. సాగర్ను కూడా నీళ్ళు కూడా మాకు సరిగ్గా రావట్లేదు. అట్లా దీనివల్ల మాకు చాలా ఇబ్బంది అయిపోయింది నీళ్ళకి. పైగా ఈ సం ఇప్పుడు ఎండి ఆఫీసుకి తెలియపరిచినాము. అట్లా ఆయన మస్తానికి కూడా చెప్పి చెప్పి ఉన్నాం మేము. మస్తాన్ పోయి పిలుచుకో ఎండి ఆఫీస్కి పోయి చెప్పి ఈరోజు పిలుచుకొచ్చి బాగు చేపిస్తున్నాడు మా వివిపురం అని.
కురిచేడులోని కోట్ల బజారులో మంచినీటి సరఫరా ఆగిపోయి నీటి కోసం ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రకాశం జిల్లా కురిచేడు మండలం కురిచేడు శ్రీకన్యకా పరమేశ్వరి గుడి ఎదురు కోట్ల బజారులో చలపతి కోర్టు వద్ద గల ఎన్ఏపి పైపు లైన్కు గత నాలుగు రోజులుగా మంచినీటి సరఫరా రాక స్థానిక వ్యాపారులు మరియు మండలంలోని పలు గ్రామాల నుంచి నిత్యము కురిచేడు పలు రకాల పనుల నిమిత్తం వచ్చే ప్రజలు కూడా మంచినీటి కోసం నానా ఇబ్బందులు పడుతున్నారు. కురిచేడు మెయిన్ బజార్లో గల ఈ కుళాయి స్థానిక ప్రజలతో పాటు మండల కేంద్రమైన కురిచేడుకు చుట్టుపక్కల గ్రామాల నుండి రకరకాల పనుల మొత్తం వచ్చే ప్రజలకెంతో ఉపయోగపడుతుంది. గత నాలుగు రోజులుగా ఈ కుళాయికి నీటి సరఫరా ఆగిపోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కనీసం ఎప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి కురిచేడు మెయిన్ బజార్లో ప్రజలకు అత్యంత ప్రయోజనకరంగా ఉండే ఈ పైపుకు నీటి సరఫరా ఎందుకు ఆగిపోయిందో తెలుసుకుని వెంటనే నీటి సరఫరా జరిగేలా కావాల్సిన చర్యలు తీసుకోవాలని, సమస్యను పరిష్కరించి ఆగిపోయిన నీటి సరఫరా అందేలా చూడాలని పలువురు స్థానికులు కోరుచున్నారు. ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలంలోని కొంగలవీడు గ్రామానికి చెందిన పి మునిరాజుకు చెందిన ఇరవై నాలుగు గొర్రె పిల్లలు కుక్కల దాడిలో మృతి చెందాయి. కొంగలవీడు గ్రామంలోని పి మునిరాజుకు చెందిన గొర్రె పిల్లలు ఒక కొట్టంలో ఉంచగా సుమారు ఎనిమిది వీధి కుక్కలు గొర్రె పిల్లలపై దాడి చేయడంతో అక్కడికక్కడ ఇరవై నాలుగు గొర్రె పిల్లలు మృతి చెందాయి. గొర్రెల యజమాని ఈ గొర్రె పిల్లల విలువ సుమారు లక్ష ఇరవై వేల రూపాయలు ఉంటుందని తన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గవర్నమెంట్ వారు తనకు తగిన న్యాయం చేయాలని కోరారు. గిద్దలూరు పశు వైద్యశాల doctor U Yogananda Prasad, G Venkateswarlu, veterinary assistant Pothalakondapalli Sheikh Kazamuddin మరియు కొంగలవీడులోని గొర్రె పిల్లలను సందర్శించడం జరిగింది.
వ్యవసాయం చేసుకొని బతాను మేము. జీవాల బతికి పది గంటలకల్లా పిల్లలు వేసి వ్యవసాయం ఈ టైం కానీ మేము తోలుకోపోతాం. సాయంత్రం ఐదు గంటలకు వచ్చారు, పిల్లల్ని దానం చేసి ఇరవై ఐదు పిల్లలు తెచ్చి లక్షన్నర చచ్చిపోయింది మొత్తం. ఏం ఒక పిల్లని కొరకలేదు, ఒక పిల్లని తినలే, మొత్తం సావరింగి పెట్టి ఏడుతూనే ఏమి అనలేదు. దానికి ఏమైనా మీరు పరిష్కారం చేస్తే.
ప్రకాశం జిల్లా రాచర్ల మండలం అనమల వీడు ప్రభుత్వ వైద్య senior medical officer Bhanukumar Reddy seasonal వ్యాధుల పట్ల ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తలను వివరించారు.
ఇప్పుడు ఇప్పుడున్న సీజన్ అంటే ఇప్పుడు వర్షాకాలం మొదలైంది కాబట్టి ఇప్పుడున్న సీజనల్ ప్రాబ్లమ్స్ గురించి నేను ఒక చిన్న అవేర్నెస్ ఎలా తీసుకోవాలి అంటే తగు జాగ్రత్తలు ఎలా తీసుకోవాలి, పిల్లలు ముఖ్యంగా పిల్లలు, వృద్ధులు, వీళ్ళ వీళ్ళకి సంబంధించి ప్రెగ్నెంట్ లేడీస్ కూడా ఉంటారు. సో వీళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే దాంట్లో, అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా తీసుకోవాల్సిన జాగ్రత్తలు నేను ఒక చిన్న వివరణ ఇవ్వాలనుకుంటున్నాను. ముఖ్యంగా ఇప్పుడు మెయిన్ మనకు వచ్చే ఇబ్బందులు ఏంటంటే విషజ్వరాలు. విషజ్వరాల్లో రకాలు అందరికీ ఇంతకుముందు అందరూ చూశారు. డెంగ్యూ జ్వరం దోమల నుంచి వచ్చేది, మలేరియా దోమల నుంచి వచ్చేది, టైఫాయిడ్ నీళ్లు అంటే నీళ్లు శుభ్ర శుభ్రమైన నీళ్లు వాడకపోతే టైఫాయిడ్ జ్వరాలు, లేదంటే వైరల్ జ్వరాలు. ఇంకా కొంతమందికి అలర్జీ లాంటివి వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు ఈ వాతావరణం మార్పిడి వల్ల కొంతమందికి అలర్జీ అంటే ఈ ఊపిరి శ్వాస తీసుకోవడం, ఈ ఆస్తమా పేషెంట్స్ లాంటి వాళ్ళకు వాళ్ళకు కొన్ని ఇబ్బందులు ఉంటాయి. సో వీటి గురించి నేను ఒక వివరణ ఇవ్వబోతున్నాను. ముఖ్యంగా విషజ్వరాలను అరికట్టాలంటే ముందు మనం మన పరిశుభ్రాలను అంటే మన మన పరివర్ణం అంటే మన చుట్టుపక్కల మన అంటే శుభ్రంగా ఉంచుకోవడం. దానివల్ల ఏంటంటే మెయిన్ ముఖ్యంగా ఈ దోమతెరలు వాడటం, ఈ దోమల మన చుట్టుపక్కల ఏదైనా మురిగుంటలు అలా ఉంటే వాటిని బూడి చేయటం. సో తగు జాగ్రత్తలు అంటే ఈ దోమల నుంచి వచ్చే ఈ ఈ వ్యాధులు ఏదైతే విష జ్వరాలు ఉన్నాయో వాటి నుంచి మనం ఎలా బయటపడాలి, ముఖ్యంగా డెంగ్యూ, మలేరియా లాంటివి. సో దోమల్ని దోమల్ని మనం అరికట్టాలంటే మన చుట్టుపక్కల మన పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలి, అది ముఖ్యమైనది అదొకటి. ఇంకొకటి నీరు. మనము మనము ఇప్పుడు ఇప్పుడు అందరూ ఈ మన ఫిల్టర్ వాటర్, బబుల్ వాటర్ వాడుతున్నారు. అయినప్పటికీ కూడా ఇప్పుడు మన ట్యాంకులో ట్యాంకులో ఉండే నీరు ద్వారా కూడా మనకు ఈ టైఫాయిడ్, ఈ వైరల్ జ్వరాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కాబట్టి ముఖ్యంగా నీరు కాంచి చల్లార్చి ఆ నీ ఆ నీటిని వాడటం అది చాలా మంచిది. ఎందుకంటే మనము మొహం కడుక్కున్నప్పుడు కానీ, లేదంటే ఇప్పుడు మనం బ్రష్ చేసుకున్నప్పుడు, నోరు కడుక్కున్నప్పుడు కానీ, సో మనము ప్రతిసారి మనం మినరల్ వాటర్, బబుల్ వాటర్ వాడలేం కాబట్టి, సో మనము మన ట్యాంక్ వాటర్ని కూడా, మన ట్యాంక్ని, మన బకెట్స్ అన్ని శుభ్రంగా ఉంచుకోవడం అనేది చాలా ముఖ్యమైన విషయం. ముఖ్యంగా ప్రెగ్నెంట్ లేడీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ ఇవన్నీ పాటించాల్సి ఉంటుంది, చిన్నపిల్లలతో సహా. ఎందుకంటే వాళ్ళు వాళ్ళకి ఇమ్యూనిటీ పవర్ చాలా తక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళకి ముఖ్యంగా కాంచి చల్లార్చిన నీళ్లు తాగడం చాలా మంచిది. స్నానం చేసేటప్పుడు కానీ, లేదంటే మొహం కడుక్కునేటప్పుడు కానీ, లేదంటే నోరు కడుక్కునేటప్పుడు కానీ వేడి నీళ్లు, కాంచిన నీళ్లతో కడుక్కోవడం చాలా మంచిది. దానివల్ల వీలైనంత వరకు మనం ఈ విష జ్వరాల నుంచి మనము ఈ వాటిని నివారించవచ్చు. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఈ డయేరియా డయేరియా అనేది కూడా ఎంతో ప్రమాదకరమైంది, ముఖ్యంగా వృద్ధులకు. ఎందుకంటే వాళ్ళు చాలా వీక్గా ఉంటారు కాబట్టి వాళ్ళకు వాళ్ళకు కూడా ఈ మెయిన్ నీటి నుంచి వచ్చే సమస్యలే కాబట్టి ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడున్న ఈ సీజన్లో వాళ్ళు కూడా వీలైనంత వరకు కాంచి చల్లార్చిన నీళ్లు తాగటం, శుభ్రంగా ఇప్పుడు ట్యాంకుల్ని శుభ్రంగా పెట్టుకొని, సో మా స్నానం చేసేటప్పుడు కానీ, మొహం కడుక్కునేటప్పుడు కానీ ఆ నీ ఆ నీటిని శుభ్రంగా ఉంచుకోవడం, ట్యాంకుల్ని శుభ్రంగా ఉంచుకోవడం, పరిసరాల్ని శుభ్రంగా ఉంచుకోవడం ముఖ్యంగా. ఎందుకంటే దోమలు రావడానికి కానీ, లేదంటే నీటి కాలుష్యం జరగడానికి కానీ ముఖ్యంగా పరిసరాలే మనకు మెయిన్ దానికి ఫ్యాక్టర్ అవుతుంది కాబట్టి పరిసరాల్ని శుభ్రంగా ఉంచుకోండి. ఈ దోమల నుంచి ఈ మస్కిటో నెట్స్ లేదంటే ఈ మస్కిటో కిల్లర్ ఆల్ అవుట్స్ కానీ ఇలాంటివి వాడుకొని విష జ్వరాల నుంచి, ఈ డయేరియా నుంచి శుభ్రంగా శుభ్రమైన నీరు తీసుకోవడం మంచిది. ఎవరికన్నా ఎటువంటి ఇబ్బంది వచ్చినా ఇమీడియట్గా మెడికల్ కేర్కి సంప్రదించాల్సి వస్తుంది. ఎవరు కూడా సొంతంగా మెడిసిన్స్ వాడడం అనేది అది కరెక్ట్ కాదు. ఇక్కడ హనుమలవీడు పిహెచ్సికి వస్తే ఇక్కడ మెడికల్ ఆఫీసర్స్ మేము ఉంటాము. సో మేము దానికి తగు ట్రీట్మెంట్ ఇచ్చి దానికి తగు మేనేజ్మెంట్ అది మేము చేస్తాము. సో మా ఈ అవసరాన్ని ఈ జాగ్రత్తలు మీరు పాటిస్తే ఈ విష జ్వరాలు, ఈ ఈ శీతాకాలం నుంచి వచ్చే ఈ ఆస్తమా లాంటివి, ఈ అలర్జీస్ లాంటివి వాటి నుంచి మనం బయటపడవచ్చు. మెడికల్ కేర్ ఎప్పుడు కూడా మీరు పిహెచ్సి హనుమలవీడులో మీరు ఎప్పుడు వచ్చినా కూడా మీరు మెడికల్ కేర్ మీకు అందుబాటులో ఉంటుంది. కాబట్టి ఈ దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పి నేను అందరినీ కోరుకుంటున్నాను.
ఇవి బులెటిన్లోని అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.
Audio Jungle.